అనంతపురం జిల్లాలో ఆర్టీసీ బస్సు ఆటోను ఢీకొని ప్రాణాలు కోల్పోయిన ఎనిమిది మంది మృతుల కుటుంబాలను పుట్లూరు మండలం ఎల్లుట్లలో మంత్రి పయ్యావుల కేశవ్ పరామర్శించారు. ప్రభుత్వం తరపున ఒక్కో కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చొప్పున పరిహారం చెక్కులను అందజేశారు. బాధిత కుటుంబ సభ్యులకు అవుట్ సోర్సింగ్ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ప్రమాదంలో తీవ్రంగా గాయపడి అనంతపురంలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని జిల్లా ఇన్ఛార్జి మంత్రి టీజీ భరత్ పరామర్శించారు. వారికి అందుతున్న వైద్య సదుపాయాలను డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని, చికిత్స ఖర్చు ప్రభుత్వమే భరిస్తుందని తెలిపారు.
ఎనిమిది మంది చనిపోయారు. ప్రతి కుటుంబాన్ని కూడా మాట్లాడించడం జరిగింది. తల్లిని కోల్పోయి, తండ్రిని కోల్పోయి, ఒక రెండు కుటుంబాల్లో తల్లి తండ్రిని ఇద్దరూ కోల్పోయినటువంటి పిల్లలు ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఆ కుటుంబంలో కుటుంబం పెద్దను కోల్పోవడం, ఆ ఇంట్లో ఉన్నటువంటి చదువుకుంటున్నటువంటి ఒకే ఒక అమ్మాయి, వాళ్ళ అన్న ఎక్కడో జాబ్ చేస్తున్నాడు, అమ్మాయి పరిస్థితి ఇవన్నీ చూస్తూ ఉంటే ఎంతో బాధాకరంగా ఉంది. వాళ్లకు జరిగినటువంటి నష్టాన్ని, కష్టాన్ని పూర్తి చేయలేకపోయినా ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంది అంటూ భరోసాని ఇవ్వడానికి ఈరోజు జిల్లా యంత్రాంగం మొత్తం కదిలిచ్చింది. వాళ్ళ పిల్లలు ఎవరైతే కొంతమంది ట్రైనింగ్ తీసుకుంటాం ఇంకా అంటున్నారు, కొంతమంది జాబ్ చేస్తామంటున్నారు, డిఎస్సి కోచింగ్కి వెళ్తామంటున్నారు. కోచింగ్కి వెళ్ళే వాళ్ళకు కూడా ప్రభుత్వ ఖర్చులతోనే వాళ్ళని సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఇంకా కొంతమంది చిన్న పిల్లలు ఉన్నారు, సో వాళ్ళకి డిగ్రీకి కూడా ప్రభుత్వం సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి కొంతమంది జాబ్ కోసం కావాలన్నప్పుడు ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్నటువంటి అవకాశాలు బ్యాన్లో ఉన్నా సరే ఆ బ్యాన్ లిఫ్ట్ చేసి ఈ అవుట్ సోర్సింగ్ జాబ్స్ని ఈ కుటుంబాల్లో వాళ్ళకి కేటాయించారు.